అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. varalakshmi vratham స్త్రీలకు అతి ముఖ్యమైన వ్రతం. పవిత్రమైన శ్రావణమాసంలో అతి ముఖ్యమైన రెండు వ్రతాలు చోటు చేసుకుంటాయి. వాటిలో కీలకమైన వ్రతం varalakshmi vratham. శ్రావణమాస శుక్లపక్షంలో పున్నమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. ఇది ప్రతి ముత్తైదువ తమ కుటుంబ సౌభాగ్యం కోసం విధిగా ఆచరించాల్సిన వ్రతం. ఈ వ్రతం వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తాయి. శ్రావణమాసంలో లక్ష్మీదేవిని పూజించడం ఆనవాయితీగా వస్తోంది. శ్రావణమాసంలో varalakshmi vratham చేసుకుంటారు. ఈ వ్రతం చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో డబ్బుతోపాటు శ్రేయస్సు, ఆనందం, శాంతి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణమాసం. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఈ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం ఆగస్టు 16 లేదా పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ పత్రం ఈ కథను చదివిన వారికి, విన్నవారికి సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఈ వ్రతం చేసుకోవాలనుకునేవారు ముందు రోజునే ఇల్లంతా శుభ్రంగా కడిగి, ముగ్గులు వేసి, గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి, గడపకు పసుపు, కుంకుమ అలంకరించుకోవాలి. ఇంటిలో ఈశాన్యమున రంగవల్లులు వేసి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపంపైన వెండి లేదా కంచు, ఇత్తడి పళ్ళెరాన్ని ఉంచి అందులో బియ్యం పోసి దానిమీద వెండి, బంగారం లేదా కంచు, రాగి కలసాన్ని ఉంచాలి. ఈ కలసంలో కొత్త చిగుళ్లు గల మర్రి లేదా ఇతర మొక్కల చిగుళ్లను ఉంచాలి. కలసాన్ని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకోవాలి. కలసంపై కొబ్బరికాయను ఉంచి దానిని కొత్త రవికల గుడ్డతో అలంకరించుకోవాలి. మండపాన్ని శుభ్రం చేయడంతో పాటు వరిపిండితో ముగ్గులు వేసి నలువైపులా మామిడాకులు కట్టి అలంకరించుకోవాలి. దీన్ని తూర్పు దిశగా పెట్టుకోవాలని పండితులు సూచిస్తున్నారు. కలసాన్ని అలంకరించుకోవాలి. బంగారం, వెండి, రాగి ఇలా దేంతో చేసిందైనా సరే కలసాన్ని అలంకరించి బియ్యం పోసి పళ్ళెంలో ఉంచుకోవాలి. కలసంలో ఉన్న బియ్యంలో తమలపాకులు, నాణాలు ఉంచి చుట్టూ మామిడాకులు పెట్టి పసుపు రాసి అందులో కొబ్బరికాయ పెట్టాలి. లక్ష్మీదేవి విగ్రహం లేదంటే, ప్రతిమ లేదంటే ఫోటోను కూడా పెట్టొచ్చు. అమ్మవారిని ఎర్రటిరంగు జాకెట్ ముక్క, ఆభరణాలు, పూలతో అలంకారం చేసి దీపాలు వెలిగించాలి. గణపతి పూజ పూర్తి చేసి ఆ తర్వాత varalakshmi vratham ప్రారంభించాలి. గణపతి పూజ పూర్తయిన తర్వాత మళ్లీ ఆచమనీయం చేయాలి. అప్పుడు కలస పూజ ప్రారంభించాలి. కలస పూజ. కలసస్య ముఖే విష్ణుకంతే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ స్థితాంహ కుక్షోతుస్సాగర సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదోధ యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాంహ ఆయాంతు గణపతి పూజార్థం దురితక్షేకారక గంగేచ యమునేచేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ శ్లోకాన్ని చదివి కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపైన పూజాద్రవ్యాలపైన పూజ చేస్తున్నవారు తలపైన చల్లుకోవాలి. అధంగ పూజ. పువ్వులు లేదా అక్షతలతో కలశానికి పూజ చేయాలి. చంచలాయై నమః పాదో పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరాయై నమః ఉరుం పూజయామి. మలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనో పూజయామి. కంబుకన్య నమః కన్పం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. సునేత్రాయై నమః నేత్రా పూజయామి. ద్రమాయై నమః కర్ణా పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. శ్రీవరలక్ష్మై నమః సర్వాంగాని పూజయామి. పూలు, పసుపు, కుంకుమతో లక్ష్మీ అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. శ్రీవరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. తోరాల పూజ. అక్షతలతో తోరానికి పూజ చేయాలి. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ద్రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ద్విస్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్కమ గ్రంథిం పూజయామి. ద్విస్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీవరలక్ష్మీయై నమః నవమ గ్రంథిం పూజయామి. వరలక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చి ప్రార్థన చేయాలి. అనంతరం అమ్మవారి దగ్గరున్న తోరం తీసుకుని చేతికి కట్టుకోవాలి. తోరం కట్టుకున్నప్పుడు చదవాల్సిన శ్లోకం బద్నామి దక్షిణేహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. వరలక్ష్మీవ్రత కథ. శౌనకాది మహర్షులతో సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ వ్రతం గురించి మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పారు. శివుడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారదమహర్షి ఇంద్రాది దిక్పాలకులు కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి భర్తని ఇలా అడిగింది. స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది సంతానం, ఐశ్వర్యంతో తరించే వ్రతాన్ని సూచించమని కోరింది. అప్పుడు శివుడు చెప్పిన వ్రతమే varalakshmi vratham. శ్రావణమాసంలో రెండో శుక్రవారం, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆచరించాలని సూచించాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ఈ వ్రతాన్ని ఎవరు మొదట ఆచరించారో చెప్పమని కోరింది. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. బంగారు గోడలతో మిలమిలా మెరిసేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఓ బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె వినయ విధేయురాలు, భగవంతుడిపై భక్తిశ్రద్ధలున్న ఇల్లాలు. నిత్యం సూర్యోదయానికి ముందే నిద్రలేచి భర్తపాదాలకు నమస్కరించి ఇంటి పనులు పూర్తిచేసి అత్తమామలను సేవించేది. ఆమెకు కలలో కనిపించిన వరలక్ష్మీదేవి శ్రావణమాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వ్రతం ఆచరించమని, ఎన్నో వరాలు ప్రసాదిస్తానని చెప్పింది. సంతోషించిన చారుమతి ఈ విషయం కుటుంబ సభ్యులకు చెప్పి శ్రావణ శుక్రవారం రోజు ఇరుగు పొరుగువారిని పిలిచి ఇంట్లోనే మండపం ఏర్పాటు చేసి అమ్మవారిని పూజించింది. 9 పోగులున్న కంకణాన్ని చేతికి కట్టుకుంది. 9 రకాల పిండివంటలు నివేదించింది. భక్తిశ్రద్ధలతో పూజ చేసి ప్రదక్షిణ చేస్తుండగా మొదటి ప్రదక్షిణకు కాలిగజ్జెలు, రెండో ప్రదక్షిణకు చేతులకు నవరత్న ఖచిత కంకణాలు, మూడో ప్రదక్షిణ సమయంలో సర్వాభరణ భూషితులుగా మారారు అందరూ. ఈ వ్రతాన్ని చేసిన చారుమతితో పాటు చూసితరించిన వారు కూడా ఐశ్వర్యవంతులు అయ్యారు. అప్పటినుంచి ఏటా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవిని పూజించి సిరిసంపదలు పొందుతున్నారు. శివుడు పార్వతికి చెప్పిన ఈ కథను సూతమహాముని మహర్షులకు వివరించాడు. ఈ వ్రతం చేసినవారు మాత్రమే కాదు, ఈ వ్రతం చూసినవారు, ఈ కథ విన్నవారిపై కూడా వరలక్ష్మీదేవి కటాక్షముంటుందని, సకల సౌభాగ్యాలు, సిరిసంపదలు, ఆయురారోగ్యైశ్వర్యాలు కలుగుతాయని చెప్పారు. ఈ కథ విని అక్షతలు తలపై వేసుకుని అనంతరం మహిళలు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. భక్తితో వేడుకుంటే వరాలందించే వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే సరిపోతుంది. ఎంతో మంగళకరమైన ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల ఎంతో మంచిది. పూజను నిష్టగా చేసుకోవాలంటే మీకు సమీపంలో ఉన్న పూజారులను, పండితులను సంప్రదించి ఆ ప్రకారం ఇంకా బాగా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి సంతోషం కలిగించేలా పూజ చేస్తే పేదరికం దూరమవడంతో పాటు సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం సమకూరతాయి. ఏమేమి నియమాలు పాటించాలంటే, varalakshmi vratham చేయి ఇంటిలో ఎవరూ ఆ రోజు మద్యం, మాంసం సేవించరాదు. సిగరెట్ త్రాగకూడదు. కలసం తీసే ముందు ఒక ప్లేట్లో ఎరుపు రంగునీరు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి అమ్మవారికి హారతినిచ్చి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. తరువాత కలసం తీయాలి. varalakshmi vratham రోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో 5:30 గంటల నుంచి 7 గంటల వరకు ఇంటి తలుపులు వేయకూడదు, తెరచి ఉంచాలి. దీంటి ముందు గుమ్మాన్ని లక్ష్మీదేవి అని భావించి పసుపు, కుంకుమ పెట్టి అలంకరించాలి. varalakshmi vratham చేసినవారు మధ్యాహ్నం విస్తరాకులోనే భోజనం చేయాలి. దీంట్లో ఎవరికైనా మైల ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు. కొబ్బరికాయ కొట్టకూడదు. దీంటిలో గొడవలు పడకూడదు.
వాడిన నూనెతో ప్రసాదం చేయరాదు. డబ్బులు దండ అమ్మవారికి వేయకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.